ఉదయ సముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నల్గొండ పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. పానగల్ గ్రామ సమీపంలో ఈ రిజర్వాయర్ ఉంది. దీన్ని పానగల్ చెరువు అని కూడా పిలుస్తారు. ప్రస్తుతం దీన్ని ఏఎంఆర్ ప్రాజెక్ట్, ఎలిమినేటి మాధవరెడ్డి ఉదయ సముద్రం ప్రాజెక్టుగా పిలుస్తూ ఉన్నారు. ఇది చాలా పురాతనమైనటువంటి రిజర్వాయరు. కుందూరు చోళులు పన్నెండు వందల తొంభైలో ఈ యొక్క చెరువుని నిర్మించారు. ఆ తర్వాత చాళుక్యులు, కాకతీయులు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇది నల్గొండ, నకిరేకల్ మండలాల మధ్య ఈ యొక్క రిజర్వాయర్ ఉంది. ఇక్కడ నుండే ఈ నల్గొండ పట్టణానికి మరియు ఐదు వందల పన్నెండు గ్రామాలకు తాగునీటి సరఫరా జరుగుతూ ఉన్నది. ఫ్లోరైడ్ బాధితుల నుండి రక్షించడం కోసం ఈ రిజర్వాయరు ఉపయోగపడుతూ ఉంది. అదేవిధంగా అరవై మూడు వేల ఎకరాలకు సాగునీరు కూడా దీని ద్వారా అందుతూ ఉంది. ఈ యొక్క రిజర్వాయరు ఎంత పెద్దదంటే దీని యొక్క విస్తీర్ణం ముప్పై చదరపు కిలోమీటర్లుగా ఉంది. దీనికి వాటర్ సప్లై మరి కృష్ణానది నుండి, అదేవిధంగా వర్షాల నుండి కూడా ఈ యొక్క రిజర్వాయర్లో నీటిని నింపుతూ ఉన్నారు. దీని నుంచి ఇంకొక ప్రాజెక్టు కూడా మనకి వస్తూ ఉంది. నార్కెట్పల్లిలోని బ్రాహ్మణ వెల్లంల గ్రామ సమీపంలో ఉదయ సముద్రం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రస్తుతం అక్కడ పూర్తయి ఉంది. ఈ నీటిని అక్కడ ఉపయోగిస్తూ ఉన్నారు. ఒక లక్ష ఎకరాలకు సాగునీరు అందించే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు నిర్మాణం జరుగుతూ ఉన్నది. సాయంత్రం సమయంలో ఇక్కడికి వచ్చి ఆహ్లాదంగా మనం విహరించవచ్చు. చక్కని చుట్టూ పచ్చనటువంటి ప్రకృతి మనల్ని ఆనందింపజేస్తుంది. చాలా పెద్ద రిజర్వాయరు ఇక్కడ ఉంది. నల్గొండ పట్టణానికి వచ్చినప్పుడు ఈ యొక్క రిజర్వాయర్ని సందర్శించండి, చాలా బాగుంటుంది. దీనికి దగ్గరలోనే మనకి ఛాయా సోమేశ్వర ఆలయం కూడా ఉంది. దాన్ని కూడా మనం చూడవచ్చు. ఇది చూడండి, ఇక్కడ చేపలు పట్టడానికి వాళ్ళు ఉపయోగించే పడవలు ఎలా ఉన్నాయో చూడండి. చాలా చూడడానికి చాలా అందంగా ఉన్నాయి ఇవి కూడా. ఒక్క కిలోమీటర్ దూరంలోనే ఛాయా సోమేశ్వర టెంపుల్ కూడా ఉంది. మనం నల్గొండకి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఈ రెండు ప్రదేశాలని మీరు చూసి ఆనందించవచ్చు. నల్లగొండ పట్టణానికి నాలుగు కిలోమీటర్ల దూరంలోని పానగల్లు గ్రామంలో సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించిన శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి ఆలయం చూద్దాం రండి. ఈ ఆలయానికి ఎదురుగా పెద్ద కొలను ఉంది. ఆ కొలంలోని బాతుల అరుపులు వినండి.
ఇక్కడ నుండి మనం ఆలయం లోపలికి వెళ్దాము. ఈ ఆలయంలో మూడు గర్భగుడులు ఉంటాయి. అందుకే దీనిని త్రికూట ఆలయంగా పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయం కుందూరు చోళుల కాలంలో ఒక వెయ్యి నలభై సంవత్సరాల నాటు ఇది నిర్మించబడింది. ఈ ఆలయం లోపలికి మనం దక్షిణ ద్వారం గుండా లోపలికి వెళ్ళడం జరుగుతుంది. పడమర వైపు శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి మందిరం, ఉత్తరాన దత్తాత్రేయ స్వామి, తూర్పున శ్రీ సూర్యనారాయణ భగవానుడు మందిరాలు ఉంటాయి. ఈ యొక్క శిల్పకళ చాలా అద్భుతంగా ఉంటుంది, అందంగా ఉంటుంది. కాకతీయుల కళా నైపుణ్యం మనం ఇక్కడ ప్రతి చోట కనబడుతూ ఉంటుంది. ఈ యొక్క ఆలయం ప్రత్యేకతని మనం ఆలయ పూజారి గారి ద్వారా తెలుసుకుందాం.
విషయం స్వామి ఈయనతో మా స్వామి దీని గురించి, ఈ గుడి యొక్క ప్రాసెసింగ్ గురించి తెలియజేయండి.
చెప్పండి సార్.
ఓం నమః శివాయ. ఇది చాలా ప్రాచీన దేవాలయం సార్. ఇది ఇది నల్గొండ జిల్లాలో ఉన్నట్టు కూడా పానగల్. ఇది నల్గొండ నుంచి ఒక కిలోమీటర్ మాత్రం ఉంటుంది పానగల్కి వచ్చేసి. ఈ దేవాలయము ప్రాచీన దేవాలయము, దాదాపు వెయ్యి యాభై సంవత్సరాలు సార్. ఇది పదకొండవ శతాబ్దము కాకతీయ వాళ్ళ సామంతులు కుందూరు చోళులు పరిపాలించారు. ఇది అంటే ఇది కాకతీయ వాళ్ళ సామంతులు అత్తగారు సామ్రాజ్యం ఇది. ఇక్కడ ఈ పానగల్ని ఒక రాజధాని చేసుకొని మూడు దేవాలయాలు కూడా నిర్మాణం చేశారు. శ్రీ పానగల్ ఇదే ఊర్లో ఉన్నట్టు కూడా ఈ దేవాలయాలు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పచ్చల సోమేశ్వర స్వామి, శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానాలు కూడా నిర్మాణం కూడా చేయడం జరిగినది. కాకపోతే
ఈ యొక్క గుడి యొక్క ప్రధానమైన విశిష్టత ఏంటి స్వామి?
ప్రధాన దేవాలయంలో ఇక్కడ మూడు గర్భగుడులు ఉంటాయి సార్. ఇది పడమర గర్భగుడి ఛాయా సోమేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, సూర్య భగవానుడు. దీన్ని మూడు గర్భగుడులు త్రికుటాలయంగా పిలుస్తారు. ఈ ఈ ప్రధాన దేవాలయంలో ఈ మండపంలో వచ్చేసి పద్దెనిమిది స్తంభాలు ఉంటాయండి. ఈ పద్దెనిమిది స్తంభాలలో స్వామివారి పైన నిశ్చలంగా ఒక స్తంభమాకారంలో నీడ కనబడడం కూడా జరుగుతుంటది. అయితే ఏ స్తంభం నీడ అన్నది కూడా అంతు చిక్కని రహస్యం సార్. ఇది ఇది మనకు సూర్యోదయం నుంచి సూర్యాస్త వరకు కూడా ఆ ఛాయ అన్నది కూడా కనబడడం కూడా జరుగుతుంటది. విదేశాల నుంచి వచ్చినా కూడా ఆ పరిశోధనలో కూడా అంతు చిక్కని రహస్యం సార్. ఇది ఒక దేవ రహస్యం, ఇప్పటి వరకు కూడా అంతు చిక్కని విషయం సార్ ఇది.
సైన్స్ కూడా ఇంతవరకు
ఈ ఏ మీరు ఒక స్తంభం అనుకున్నప్పుడు మీ నీడ అక్కడ పడాలి. మీరు ఏ స్తంభం మీద చేపెట్టినా సరే మీ నీడ అనేది అక్కడ పడదు సార్. ఈ ఛాయ అనేది కూడా ఎటు డైరెక్షన్ మూవ్ కాదు, సేమ్ పొజిషన్లో ఉంటుంది, ఒకటే డైరెక్షన్లోనే. వర్షం ఉన్న మబ్బున్నా సరే ఈ ఛాయ కనబడుతూనే ఉంటుంది ప్రతిరోజు కూడా.
ఇది ఉదయం ఎన్నింటి నుంచి దేవాలయం?
ఉదయం ఉదయం ఐదు గంటలకు ఓపెన్ అవుతుంది సార్, రాత్రి ఎనిమిది గంటల వరకు ఓపెన్ ఉంటుంది.
అభిషేకాలు అందరు చేసుకోవచ్చా అండి?
అభిషేకాలు కూడా ఉదయం ఐదున్నర నుంచి ఒంటి గంట వరకు మీ స్వస్థాలతోటి గర్భాలకు వెళ్ళి అభిషేక కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మళ్ళీ ప్రదోష కాలంలో ఉదయం సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా అభిషేకాలు మీ స్వస్థాలతోటి లోపలికి వెళ్ళి అభిషేక కార్యక్రమం మంచిగా నీట్గా నిర్వహించడం కూడా జరుగుతుంది సార్.
అంటే ఎండోమెంట్లో ఉందండి.
ఇది వచ్చేసి ఇది పురావస్తు శాఖ ఉంది, స్టేట్ ఆర్కియాలజీ పరిధిలో ఉంది. ఎండోమెంట్ ట్రస్ట్ ప్రత్యేక ఈవో, చైర్మన్లు అందరూ కూడా ఉన్నారండి. శివరాత్రి నాడు ఒక మూడు మూడు నాలుగు లక్షల మంది అతి అధిక సంఖ్యలో భక్తులు కూడా పాల్గొనడం జరుగుతుంది. ప్రతిరోజు నిత్య ఇక్కడ నిత్య దీపాధారణ, అఖండ దీపారాధన, నిత్య నైవేద్యము, అన్ని దేవాలయాలు కూడా అన్ని గర్భాలు కూడా దీపాధారణ నైవేద్య కార్యక్రమం కూడా ప్రతిరోజు కూడా జరగడం కూడా జరుగుతుంది ఇక్కడ.
ప్రధాన ఆలయం చుట్టూ కొన్ని ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ యొక్క స్తంభాల ఛాయ పడడం అనేది కాంతి పరిక్షేపణం ఆధారంగా ఈ యొక్క ఛాయ పడుతుందని చెప్పి కొందరు చెబుతున్నారు. చీకటి పడిన తర్వాత వెళ్ళడం వల్ల ఆ స్తంభాల ఛాయ శివలింగం గోడ మీద పడడం అనేది మేము ఇక్కడ చూడలేకపోయాము. సాయంత్రంలోగా ఉదయం నుంచి సాయంత్రం వేళల్లో వెళ్ళినట్లయితే ఆ యొక్క ఛాయని చూడవచ్చు.